పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని మున్సిపల్ కార్పొరేషన్ సమీపంలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా కేంద్రీయ విశ్వహిందూ పరిషత్ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి మున్సిపల్ కార్యాలయం వరకు విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా కార్పొరేషన్ కార్యాలయం ముందు చేరి ధర్నా చేయడం జరిగింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ముర్షిదాబాద్ జిల్లాలో ముస్లిం మూకలు హిందువులపై దాడులు చేస్తూ ధనమాన ప్రాణాలను సైతం తీయడం జరుగుతుందని, అల్లర్లకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుని అక్కడ నివసిస్తున్న హిందూ కుటుంబాలకు రక్షణ కల్పించాలని రాష్ట్రపతి గారికి లేఖ రాయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ,
మతోన్మాద శక్తులు ముర్షిదాబాద్ జిల్లాలో ఉన్నటువంటి హిందువులపైన దాడులు చేస్తున్న కారణంగా సుమారు 500 హిందూ కుటుంబాలు అక్కడి నుంచి పారిపోయి రావాల్సి వచ్చింది. శాంతి భద్రతలు కాపాడుతున్నటువంటి పోలీసులపైన కూడా ఈ మతోన్మాద శక్తులు దాడులు చేసిన కారణంగా పోలీసు యంత్రాంగం కూడా చేష్టలుడిగిపోయింది. ముఖ్యంగా మమతా ప్రభుత్వము చేస్తున్నటువంటి ఈ అల్పసంఖ్యాక వర్గాలను బుజ్జగింపడము, ఆ మతోన్మాద శక్తులను వెనకేసుకొచ్చిన కారణంగా ఇలాంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఒకవైపున దాడులకు గురవుతున్నటువంటి కుటుంబాలను పరామర్శించకపోగా ఆ దాడులను ప్రోత్సహిస్తూ ప్రత్యక్షంగా దాడులను చేస్తున్నటువంటి ఇమాములతోటి కల్కత్తాలో ఆమె సమావేశాలు పెడుతున్నది. పుండు మీద కారం చల్లినట్టుగా మమతా ప్రభుత్వము హిందువులపైన దాడులను పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రోత్సహిస్తుంది. నిన్ననే బెంగాల్ ప్రభుత్వము హైకోర్టుకు సమర్పించిన నివేదికలో కూడా ఒకరోజు 11వ తేదీ నాడు 10,000 మంది ముస్లిం మూకలు వచ్చి దాడులు చేశారు. రెండో రోజు నాడు రెండు భాగాలుగా విడిపోయి 5,000 మంది ఒకచోట, 5,000 మంది ఒకచోట అక్కడ హిందువులపైన దాడులు చేశారని బెంగాల్ ప్రభుత్వమే స్పష్టంగా స్వదస్తూరితోటి హైకోర్టుకు నివేదిక ఇచ్చింది. కాబట్టి ఆ నివేదిక ఆధారంగా వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టాల్సిందిగా భారత ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రాష్ట్రపతిని, భారత రాష్ట్రపతిని విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఆ డిమాండ్లో భాగంగానే దేశమంతటా ఈరోజు నిరసన ప్రదర్శనలు, ధర్నాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా రామగుండం మున్సిపాలిటీ ఎదుట కూడా ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. కమిషనర్ గారికి నివేదిక రిపోర్ట్ ఇస్తాము, ఒక మెమొరాండం ఇస్తాము. ఆ మెమొరాండాన్ని రాష్ట్రపతికి పంపాల్సిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాము. జై శ్రీరామ్.
ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ విభాగ్ నగర్ కార్యదర్శి మ్యాడగోని రవీందర్, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్, నేరేడు కొమ్మ వెంకటస్వామి, మునిగల సంపత్, అడిగొప్పల రాజు, మేనగోని అరవింద్, చక్రపాణి అనిరుద్, కుండపర్తి లింగన్న, బండ రాజేష్, మల్లికార్జున్, చంద్రశేఖర్, మమతా భవానీ, తిరుమల లలిత, స్వప్న, రాజేష్, శివ, సంతోష్, శేఖర్, మిట్టపల్లి సతీష్, తరుణ్ కుమార్, గిరి, గోపి, ఓదెలు, దాసి, కిషోర్, బాలు తదితర కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.